ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the lord. ప్రియులారా, మీరందరూ ప్రభువుని బట్టి సంతోషిస్తున్నారని తలస్తుంటున్నాము. ఈ యొక్క హెబ్రోన్ ఆస్ట్రేలియా ద్వారా జరుగుతున్న ఈ పరిచర్యల గురించి మీరు ప్రార్థిస్తున్నారని మేము తలస్తుంటున్నాం. ఈ సమయంలో పరిశుద్ధ లేఖన భాగాలని ధ్యానించడానికి ముందు మనము చిన్న ప్రార్థన ద్వారా ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుందాం. కృపగల దేవ, నమ్మకమైన తండ్రి, ఇంతవరకు నాకు మాకు తోడుండి మీరు చేస్తూ వచ్చిన కార్యాలను బట్టి వందనాలు. మీ సన్నిధిని, మీ ప్రసన్నతను బట్టి వందనాలు. మీ దయగల స్వరం నాకు మాకు వినిపించండి. వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని ఇవ్వండి. ప్రభా, మీ యొక్క వాక్యాన్ని సరైన రీతిలో అర్థం చేసుకుంటూ కృపను అనుగ్రహించండి. అర్థం చేసుకున్నటువంటి వాక్యం ప్రకారము జీవించుట్లో ఆసక్తినివ్వండి, ఆశనివ్వండి. యేసునామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువార్త పదకొండవ అధ్యాయం ఐదవ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చూద్దాం. లూకా సువార్త పదకొండవ అధ్యాయం ఐదవ వచనం, Gospel according to Luke chapter five chapter eleven verse five onwards. మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనా ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల, అతడు లోపలనే ఉండినను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పున. అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీయు ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ ఈ కొన్ని వచనాలు మనం చూసినప్పుడు ఒక స్నేహితుడు అవసరతలో ఉన్నాడు, మరొక స్నేహితుని దగ్గరికి వెళ్ళాడు. ఈ అవసరతలో ఉన్న సహ స్నేహితుడు తన కొరకు కాకుండా మరొక అవసరతలో ఉన్నటువంటి వ్యక్తికి కొరకై తను తన స్నేహితుని యొద్దకు వెళ్ళటం అనేది మనం చూస్తాం. ఇప్పుడు అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, అతను ఈ విధంగా అంటూ ఉన్నాడు. అంటే ప్రభువారు వారి తన శిష్యులతో చెప్తూ ఉన్నాడు, ఒక స్నేహితుడు ఉన్నాడు, అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళినాడు. ఇప్పుడు ఏ స్నేహితుడు, ఒక స్నేహితుడు అర్ధరాత్రి వద్ద వెళ్ళాడు అనమాట. అసలు అర్ధరాత్రి వద్ద ఆ సమయంలో అక్కడికి వెళ్ళి ఆ స్నేహితుని అడగాలని ఆలోచన రావటము, ఆ ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచనలో కొంత సంఘర్షణ అనేది ఉంటుంది. ఈ సమయంలో వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, వెళ్తే ఏమనుకుంటాడో, సో మంచిది కాదేమో, తను పిల్లలతో ఫ్యామిలీతో నిద్రిస్తూ ఉంటాడు. అది ఇక ఆ సీజన్ ఏదో మెన్షన్ చేయలేదు, కానీ ఇక నా ఒకవేళ అది చలికాలం అయితే ఇంకా చాలా కష్టం అనిపిస్తుంది. సో ఎండాకాలం అంటే ఓకే, మరొకటి. ఏది ఏమైనా కూడా అర్ధరాత్రి అన్నప్పుడు అది నిద్రించే సమయం కాబట్టి వాళ్ళు బాగా కష్టించి నిద్రపోతూ ఉండొచ్చు. ఆ సమయంలో అతన్ని లేపటం అనేది మంచిది కాదు. అయితే ఈ స్నేహితుడు అట్లా ఆలోచనలు వచ్చినప్పుడు కూడా ఆ సంఘర్షణ జయించి తను ముందుకు వెళ్ళాడని నేను అనుకుంటున్నా. సో అక్కడ మనకు రాయబడిన లేఖన ప్రకారం ప్రకారము అతను అర్ధరాత్రి వేళని క్లియర్గా మెన్షన్ చేశాడు కాబట్టి, సో ఎవరికైనా కూడా మనకైనా కూడా అర్ధరాత్రి వేళ వెళ్ళి ఒకరిని లేపాలన్నా ఏదైనా చేయాలన్నా మనం కూడా ఆలోచిస్తాం. అదేవిధంగా అతను ఆలోచించి ఇక నా వచ్చిన ఆ యొక్క ఆలోచనను జయించి ఎట్లయినా వెళ్ళాలి, ఎట్లయినా నేను అక్కడికి వెళ్ళాలన్న ఆలోచన తనకు ఉండొచ్చు అని అతను అట్లాగా ఆలోచించి తన ఆలోచన స్థిరపరచుకొని వచ్చిన సంఘర్షణను జయించి తను అనేకమైనటువంటి ఆటుపోట్లు, అంటే తన మైండ్లో వస్తున్నటువంటి తన మనసులో ఉన్నటువంటి ఆ ఒడిదుడుకులను జయించి తను వెళ్ళి తన స్నేహితుని అడగాలనుకుంటాడు. ఒక తను ఇంకో విధంగా కూడా సిద్ధపడి ఉంటాడు. ఏంటంటే నా స్నేహితుని దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు తను ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, దేనికైనా సిద్ధమే. ఈ సమయంలో ఎందుకు వచ్చావని తిట్టొచ్చు, అయినా కూడా నో ప్రాబ్లం, సమస్య లేదు, నేను తను తిట్లు తింటాను, పర్వాలేదు, ఎందుకంటే నా ఇంటికి ఒక స్నేహితుడు వచ్చాడు కాబట్టి. సో ఆ విషయం ముందు మాట్లాడుకుందాం. అక్కడ ఒక స్నేహితుని గురించి తను అక్కడికి వెళ్ళినట్టు మనం చూస్తాం. సో తన్ని ఎన్ని అడుగుతానంటున్నాడు? మూడు రొట్టెలు అడుగుతానంటున్నాడు. బదులిమ్ము అని అంటున్నాడు. బదులిమ్మంటాం ఇమ్ము అంటే బదులు అంటే మరలా నీకు ఇస్తాను. ఇప్పుడు నువ్వు మూడు నాకు మూడు రొట్టెలు ఇచ్చావనుకో, దాని దాని యొక్క ప్లేస్లో దాని స్థలంలో మరొకసారి నేను నీకు నీ మూడు రొట్టెలు తీసుకొచ్చి నీకు తిరిగి ఇచ్చేస్తాను, నాకు ఊరక వద్దు, నేను మరలా తిరిగి ఇచ్చేస్తాను.
అని జస్ట్ ఈ ఈ వాజ్ బారోయింగ్ అనమాట. అతను అడుగుతూ ఉన్నాడు, అప్పు అడుగుతున్నాడు అనమాట. సో ఆ విధంగా మనము ఇక్కడ ఆ స్నేహితుడు వెళ్ళి అడుగుతున్నట్టుగా మనం చూస్తాం. అయితే నా స్నేహితుడు ప్రయాణం చేయొచ్చు, కారణం ఏం చెప్పాడు ఇక్కడ? నా స్నేహితుడు ప్రయాణం చేయొచ్చు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు. అంటే అతను ఈ స్నేహితుని యొద్దకు రావాలనే ఉద్దేశం కాదు. అతను ప్రయాణం చేస్తా ఉన్నప్పుడు ఆ దినాలలో ప్రయాణం చేసేటప్పుడు ఆ వారు ఆ ఎంత దూరం ప్రయాణం చేస్తే అప్పుడు చీకటి పడింది అనుకో, ఆ సమయానికి ఆ దగ్గరలో ఉన్న ఎవరొక పూటకూలి వారి ఇంటి దగ్గరను, లేకుంటే ఏది లేకపోతే ఇక ఇంకెవరో తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గరనో ఆ రాత్రికి ఉండి మళ్ళీ ఉదయకాలం బయలుదేరతారనమాట. ఆ విధంగా నేను వచ్చినప్పుడు గమనించిన సందర్భాల్లో కూడా చాలాసార్లు అట్లా కొంతమంది చేయటం అనేది చూసినాం. ఆ దినాల్లో పరిస్థితులు అట్లా ఉన్నాయి. ఇంకా ఈ ఈ సంఘటనలు జరిగిన దినాలు గమనించినప్పుడు అది ఇంకా అనేకమైన సంవత్సరాల క్రితం కాబట్టి సో అటువంటి పరిస్థితులు ఖచ్చితంగా అక్కడ ఉండవచ్చు. ఇప్పుడు ఇక్కడ అతను అంటున్నాడు, నా స్నేహితుడు, ఆరో వచనంలో, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన ఎడల. ఇప్పుడు ఏమంటున్నాడు, నా ఇప్పుడు ఆ స్నేహితుడు మార్గం మధ్యలో ఇంటికి వచ్చాడు, మా దగ్గర కూడా ఏమి లేదు. సో కాబట్టి సహజంగా ఏం చేస్తారు, బహుశా అతను లేటుగా వచ్చి ఉండొచ్చు రాత్రి, అందుకని పన్నెండు గంటల అదే అందుకని మధ్యరాత్రి అర్ధరాత్రి అతని ఆ స్నేహితుడు పోయి ఇంకో స్నేహితుని అడిగినట్లు చూస్తాం. ఇప్పుడు అంటే ఇతను ఆలస్యంగా తన ఇంటికి చేరుకుని ఉండవచ్చు, ఆలస్యంగా ప్రయాణం చేసి ఇంటికి వచ్చి ఉండవచ్చు. సో ఆ టైంలో వచ్చాడు కాబట్టి ఇతను అతను ఒక విధమైనటువంటి మనసులో ఆలోచన కలిగి ఏ విధంగా అయినా కూడా నేను నా ఇంటికి వచ్చినటువంటి స్నేహితుణ్ణి నా దగ్గర లేకపోయినా కూడా మరొకరిని దగ్గర తీసుకొచ్చి నేను అతన్ని ఫీడ్ చేయాలి, అతని ఆకలి తీర్చాలి, ఎంతో ప్రయాణం చేసి వచ్చినాడు కదా అన్న దృఢ సంకల్పము, ఆశ, ఆసక్తి తనలో ఉంది కాబట్టి తను ఏం చేశాడంటే ఆ అర్ధరాత్రి తన స్నేహితుని ఎదుకి వెళ్ళాడు అడగటానికి. అతను పెట్టుడు నా యొద్ద ఏమీ లేదు అతనితో చెప్పిన యెడల, అంటే నా దగ్గర ఏమైనా ఉంటే నీ యొద్దకు నేను వచ్చేవాడిని కాదు ఈ యొక్క అర్ధరాత్రి సమయంలో, సో నా దగ్గర ఏమీ లేదు కాబట్టి నీ దగ్గరకు వచ్చాను, సో కాబట్టి నువ్వు ఎట్లేదన్నా కూడా నాకు ఈ మూడు రొట్లు ఇవ్వు అని తను అడగటానికి అడగటానికి దాన్ని సిద్ధపడుతూ ఉన్నాడు. తర్వాత అప్పుడు జరిగింది ఏంటంటే, అతడు లో ఏడవ వచనం, అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, లోపలనే ఉండి నన్ను ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా. ఇప్పుడు అతను ఇట్లా అడుగుతూ ఉంటున్నప్పుడు నేను ఇట్లాగా నిద్రలో ఉన్నాను, లేకుంటే నా పిల్లలతో ఉన్నాను, నన్ను తొందర పెట్టవద్దు ఈ సమయంలో అని అంటాడా? ఇవన్నీ అతను చెప్తా ఉన్నాడు బయట నుంచి. సో ఎనిమిదో వచనం అంటున్నాడు, అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చున ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడు అతడు ఈ స్నేహితుడిగా ఇట్లాగా సో ఈ కారణాలను బట్టి అతను ఒకవేళ ఆలస్యం చేసినా లేదనన్నా ఇవ్వకపోయినా, ఇది ఈ సమయం ఇంకేం సమయం దొరకదంటరా, ఈ సమయంలో వచ్చి అడుగుతున్నావు అని అన్నా, చిన్నపిల్లలు ఉన్నారు, ఈ విధంగా నిద్రపోతున్నారు, వారు నిద్రలేస్తే మళ్ళీ పండుకోలేరు, వాళ్ళు మళ్ళీ ఏడిపిస్తారు, నేను అలసిపోయిచ్చాను, నేను విశ్రాంతి తీసుకుంటున్నాను, ఈ విధంగా ఈ సమయంలో వస్తే మళ్ళీ అందరి పిల్లలు లేస్తారు, కుటుంబం అంతా లేస్తుంది అన్న మాటలు అనేది లేకుండా అట్లా వచ్చినా కూడా ఇతను అంటే తను వచ్చినటువంటిది తను దేనికోసం వచ్చాడో అది పొందుకోవాలన్న ఆశ తనలో ఉంది. సో ఇటువంటి మాటలు వచ్చినా కూడా అతను ఎన్నన్నా కూడా నేను ఖచ్చితంగా అతను అడుగుతానని అతను ఒక సిగ్గుమాలి సిగ్గుమాలి అతన్ని ఆడటం అనేది ఆడటానికి వెళ్ళినట్టుగా మనం చూస్తాం. అతడు తన స్నేహితుడైనందున లేచి ఈక ఈయకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్తున్నాను. ఇప్పుడు అవతల వ్యక్తి ఆ స్నేహితుడు ఇన్ని మాటలు అనేదానికి అవకాశం ఉంది. ఒకవేళ అట్లా అన్నా కూడా ఈ ఇతను మాటి మాటికి అడుగుతా ఉన్నాడు అనుకో, ఇవ్వలేనయ్యా అని అన్నా కూడా మాటి మాటికి ఇదే చెప్తూ తను అడుగుతా ఉన్నాడు అనుకో, అప్పుడు అతను ఏం చేస్తాడు? తిట్టుకోను, లేకుంటే ఒకవేళ అతను ఒక మంచి సంస్కృతి కలిగిన వ్యక్తి, లేకుంటే మంచి పద్ధతిగా పెరిగిన వ్యక్తి, ఒక ఒక దేవుని భయం కలిగిన వ్యక్తి అయితే ఈయన ఆలోచించకుండా మొట్టమొదటి అడిగినప్పుడే లేచి ఇవ్వటానికి ఇష్టపడతాడు. ఎందుకంటే పాపం అతని ప్రయాణం నుండి తన స్నేహితుడు వచ్చాడు కాబట్టి, ఆ ఇంట్లో ఏం లేదు కాబట్టి, తను అలసిపోయి ఉంటాడు కాబట్టి తనకి ఏదైనా ఇవ్వాలి కదా అన్న ఆలోచనతో తను వచ్చి ఇస్తాడు. తను మంచి వ్యక్తి అయితే. ఒక మంచి వ్యక్తి కాదనుకో, తను ఈ విధంగా మాటి మాటికి అడి అడగటం అనేది జరుగుతుంది. మంచి వ్యక్తి కానప్పుడు అతన్ని మాటి మాటికి అడగాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ మాటి మాటికి అడుగుతున్నప్పుడు ఆ మంచి వ్యక్తి కాని వ్యక్తి కూడా, మంచి మనస్తత్వం లేని వ్యక్తి కూడా, మంచి పద పద్ధతిలో పెరిగినటువంటి వ్యక్తి కూడా తనలో ఒక విధమైనటువంటి బాధ కలిగి ఒక విధమైనటువంటి పరిస్థితి కలి వచ్చి తను లేచి తను ఆ యొక్క స్నేహితునికి ఆ మూడు రెట్లు ఇస్తాడు కదా అని చెప్తూ ఉన్నాడు. అయితే అటువలనే కాబట్టి ఇది ప్రభు ఒక మాదిరిగా ఒకటి చెప్పాడు అనమాట. అంటే అక్కడ వారికి అర్థమయ్యే విధంగా చెప్పడం కొరకు అనమాట. ఇదేంటంటే సిగ్గుమాలి అడగటము. సిగ్గుమాలి అడగటము అంటే ఒకసారి అడిగి వదిలేయటం కాదు, పని జరిగేంత వరకు అడగటము. పని జరిగేంతవరకు అడగటం అనేది చాలా అవసరం. మన జీవితాల్లో చాలాసార్లు ఒకసారి అడిగేసి ఏదన్నా అంటే దేవుణ్ణి కానీ లేకపోతే వ్యక్తులను కానీ దాన్ని కావాలనుకు అడగాలనుకున్నప్పుడు కావాలనుకున్నప్పుడు ఒకసారి అడుగుతాము, వదిలేస్తాం. నీకు నిజంగా అది అతని దగ్గర నుంచి పొందుకోవాలనుకున్నప్పుడు అతను ఒక పద్ధతైన వ్యక్తి అయితే నీ యొక్క అవసరతను గుర్తెరిగి తన దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇస్తాడు. సో అతను అడిగినప్పుడు ఇస్తాడు. ఒకవేళ నీ పద్ధతి సరిగలేదనుకో, అతను మనిషి కాబట్టి నీతో ఉన్న అనుభవాన్ని బట్టి, నువ్వు చేసిన పనులను బట్టి తను ఇవ్వకపోవచ్చు. కానీ అతను మాటి మాటికి ఎంత చెడ్డోడైనా కూడా మాటి మాటి అడుగుతున్నప్పుడు విసుగు చెంది ఇచ్చే విధంగా ఇచ్చే అవకాశం, విసుగు చెంది ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట ఆ చెడ్డ వ్యక్తి కూడా. అయితే ఇది దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు మంచివాడు కదా, ఆయన ఎంతో నమ్మకమైన వాడు, ఆయనలో ఏ పాపం లేదు. సో ఆయన్ని అడిగినప్పుడు ఖచ్చితంగా ఇస్తాడు, కొంత ఆలస్యమైనా కూడా. ఎందుకంటే బహుశా ఆ టైంలో మనము పొందుకోవటము దేవుని చిత్తం కాకపోవచ్చు. ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. ఒకవేళ దేవుని చిత్తం కానప్పుడు తన చిత్తానుసారంగా అడుగుటకు దేవుడు మనసునిస్తాడు. దేవుని చిత్తం అయినప్పుడు అప్పుడు పొందుకోవటం అనేది మనకి, అంటే దేవుని చిత్తం కానప్పుడు మనకి ఆ సమయం వరకు ఎదురు చూడటానికి సహాయం చేస్తాడు. ఒకవేళ అంత టైం వరకు నేను ఎదురు చూడలేను, నాకు తొందరగా కావాలి అన్నప్పుడు అది మన ఆలోచన బట్టి జరగదు, దేవుని ఇచ్చిన బట్టి జరుగుతుంది. ప్రభు ఏమంటున్నాడంటే ఎవను అంటలేదు, ఇస్తాను అని అంటున్నాడు. అందుకని తొమ్మిదో వచనం అంటున్నాడు, అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
అట్లాగే కూడా అట్లాగే ఏ విధంగా ఆ స్నేహితుడు మరొక స్నేహితుడి దగ్గరికి వెళ్ళి సిగ్గుమాలి మాటి మాటికి అడుగుతున్నాడో, అడిగినప్పుడు కూడా మంచివాడు వెంటనే ఇస్తాడు, చెడ్డవాడైతే కొంత ఆలస్యం చేసి ఇస్తాడు, ఖచ్చితంగా పని జరుగుతుంది. ఇట్లా చేస్తున్నప్పుడు మీ పరలోక తండ్రి అయినటువంటి దేవుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు కదా, ఆయన మంచివాడు కదా. సో కాబట్టి మీరు అడగండి, ఆయన అడగండి, మాటి మాటికి అడగండి. మీరు అడిగేది ఖచ్చితత్వం కలిగి, మీరు అడిగేది నిశ్చయత కలిగి అడగండి. అప్పుడు దేవుడు మనకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు, అడుగు వారికి ఖచ్చితంగా ఇస్తాడు. అందుకని ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది, అడుగు ప్రతి వానికి, అంటే ఏదో కొద్ది మందికని కాదు, ఏదో కొన్ సగం మందికని కాదు, లేదా ఒకరో ఇద్దరు కని కాదు, ఎవరు కొంచెము బాగా ధని ధనికులు కని కాదు, మరీ దరిద్రులు కని కాదు, లేకుంటే కొంచెం మిడిలి అంటే బిలో యావరేజ్ ఉన్న వాళ్ళు కానీ కాదు, ఈ ఇట్లాని కాదు. కానీ ప్రతి వానికి అంటున్నాడు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, అతను అడుగుతున్నాడంటే అతను ఖచ్చితంగా ఇవ్వబడుతుంది. వెదకు, అతను వెతుకుతున్నాడు అనుకో, నాకు ఇది కావాలి, నేను పొందుకోవాలి అని ఒక దానికోసం వెతుకుతున్నాడంటే అటువంటి మనసుతో ఖచ్చితంగా అతను దొరుకుతుంది. దొరికేదానికి సమయం పట్టవచ్చు, మనం పొందుకునేదానికి సమయం పట్టవచ్చు, కానీ మనం చేయాల్సిన పని చేస్తే ఖచ్చితంగా అది జరుగుతుంది. వెదకవానికి దొరుకుతుంది. వెదకాలి, వెదకకుండా దొరకాలి అంటే అసలు దాంట్లో అర్థమే లేదు. మనం వెతికినప్పుడు ఖచ్చితంగా అది దొరుకుతుంది అన్నమాట. సో ఆ వెదికే మనసు ఏదో వేరే వారికి చూపించడానికి వెతుకుతున్నామని కాదు, వేరే వారికి చూపించడానికి అడుగుతున్నామని కాదు, నీకు మనసులో అది నేను పొందుకోవాలన్న దృఢ నిశ్చయం ఆశ ఉంటే, అటువంటి కోరిక నీలో బలంగా ఉంటే అప్పుడు నువ్వేం చేస్తావంటే అడుగుతావు, చాలా జాగ్రత్తగా అడుగుతావు, దానికోసం ఎదురు చూస్తావు. మళ్ళీ నువ్వు జాగ్రత్తగా వెతుకుతావు. వెతికిన వెతికేటప్పుడు అది నేను పొందాలి, అది నాకు నేను నేను దాన్ని చిక్కించుకోవాలి అన్నట్టుగా ప్రవర్తిస్తావు. ఒకప్పుడు ఒకసారి నువ్వు తడుతా ఉన్నావు అనుకో, ఇక్కడ మనం చూస్తున్నాం కదా, కరెక్ట్గా అవసరతలో ఉన్న స్నేహితుడు తన స్నేహితుని యొద్దకు వచ్చి తడుతూ ఉన్నాడు కదా, డోరు కొడుతూ, అయ్యా ఇట్లాగా మా స్నేహితుడు మార్గ మధ్యలో ఇంటికి వచ్చాడు, నా దగ్గర ఏం లేదు పెట్టేదానికి, పాపం అతనికి ఆకలి తీర్చాలి, ఒక మూడు రొట్లు ఇవ్వు, నీకు మళ్ళా నేను ఇస్తాను అని అతను వచ్చి అడిగేటప్పుడు ఏం చేస్తూ ఉన్నాడు, డోరు కొడుతూ అడుగుతున్నాడు.
సో ఇక్కడ అప్పుడు దినాలు కాలింగ్ బెల్లులు ఇవన్నీ కాదు కదా, సో డోర్ కొడతారు. అట్లాగే తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. ఆయన తడతా ఉన్నాడు. తడతా ఉంటే ఖచ్చితంగా అతను లోపల నుంచి తీస్తాడు, దేవుడు తీస్తాడు. మనం ఆయన తడుతూ ఉంటే, ప్రభువా సహాయం చేయండి, ప్రభువా నాకు ఇది ఇవ్వండి అని అడుగుతూ ఉంటే ఇస్తాడు. ప్రభువా నాకు ఇది అనుగ్రహించండి అని మనం ప్రయత్నం చేస్తామంటే మన ప్రయత్నాలు ఉండాలి. వెతికే వానికి ఏముంటుంది? తను ప్రయత్నిస్తూ ఉంటాడు. ఓహో, ఈ విధంగా ఈవెన్ నువ్వు ఉద్యోగం కావాలనుకున్నప్పుడు ఆ ఉద్యోగ ఉద్యోగం కోసం నువ్వు వెతకాలి. వెతికినప్పుడు నువ్వు అన్నిటి చోట అప్లికేషన్లు వేస్తూ, లేకుంటే నీ నీ యొక్క ఏదైనా పని కావాలన్నప్పుడు పని కోసం ఎదుగుతూ ఉంటున్నప్పుడు ఖచ్చితంగా దొరుకుతుంది. నీ నుంచి ఆ యొక్క క్రియ అనేది ఉండాలి. క్రియ ఉన్నప్పుడు ప్రక్రియ ఉంటుంది అన్నమాట. సో కాబట్టి మనము చేయాలి, అప్పుడు దేవుడు తన వైపు నుంచి చేయాల్సిన తను చేస్తాడు. అందుకంటాడు, అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. సో మన వాళ్ళకే దొరుకుతాయి, వేరే వాళ్ళకి దొరకవు, లేకపోతే ఈ కేటగిరీ వాళ్ళకే ఇస్తాము, ఈ కేటగిరీ వాళ్ళకి ఇవ్వము. సో ఇటువంటి ఇంత వయసు ఉన్న వాళ్ళకి ఇస్తాము, ఇంత వయసు ఉన్న వాళ్ళకి ఇవ్వము అన్న అటువంటి ఆలోచనకు చోటే లేదు. అది అందరికీ అంటున్నాడు, అడుగు ప్రతి వానికి అంటున్నాడు. Every one will get if they ask, every one will find if they search, every one will see that is opened if you knock. ప్రతిదానికి కూడా ఒక క్రియ ప్రతిక్రియ అనేది ఉందన్నమాట. సో ఆ విధంగా మనము ప్రభుని అడగటంలో ఆసక్తి చూపుదాం, అడిగేది మానకుండా అడుగుదాం. మరో చోట అంటాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉన్నట్లు మెలకుగా ఉండి ప్రార్థన చేయమంటాడు. అంటే మెలకువగా ఉండి అడగండి, వెతకండి, తట్టండి, ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీరు ఇది చేయలేదనుకో, మీరు శోధనలో పడిపోతారు. శోధనలో పడిపోవటం మీ ఆత్మీయతకు మంచిది కాదు. అది మిమ్మల్ని ప్రభు నుంచి దూరం చేస్తుంది. శోధనలు వస్తాయి, వాటిని జయించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క దేవుని కుమారుడికి కుమార్తెకు ఉంది. సో ఇక్కడ ఆ శోధనలో ప్రవేశించుకుంటూ ఉండటానికి ఈ విధంగా చేయమంటాడు. మళ్ళీ విసుగుకుండా ప్రార్థన చేయమంటున్నాడు. అంటే విసుగుకుండా నువ్వేం చేయాలి? అడగాలి, వెదకాలి, తట్టాలి. విసుగుకుండా చేస్తూ ఉండాలి. నీ వైపు నుంచి చేయాల్సింది చెయ్యి, దేవుని వైపు నుంచి చేయాల్సింది దేవుడు చేస్తాడు.
కాబట్టి మనము పొందుకునే విషయాల్లో జాగ్రత్తగా, నమ్మకంగా, మానక మొరపెట్టాలి. అప్పుడు మనము గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. ఇంకొక విషయం ఏంటంటే, ఆ స్నేహితుడు తన ఇంటికి వచ్చిన స్నేహితునితో ఈ విధంగా అనవచ్చు, ఏంట్రా నీకు ఈ సమయంలోనే రావాలి, నువ్వు నీ మార్గం మధ్యలో ఇక్కడికి వచ్చావంటే ఇల్లు ఏమనుకుంటున్నావు, ఇదేమన్నా సత్రం అనుకుంటున్నావా, లేకుంటే ఇదేమన్నా మరొకట, కనీసం వచ్చేటప్పుడు ఒక మాట అని చెప్పొద్దు, ఈ సమయంలో ఏ ఎటు అంటే సమయం కాని సమయంలో వచ్చున్నావు అని అక్కడ అన్నట్టుగా ఏమీ లేదు. ఎందుకంటే అతను తన స్నేహితుడు కాబట్టి, తన పరిస్థితిని అతను ఎరిగాడు కాబట్టి, తను ఆ స్నేహితునికి ఏ విధంగా అయినా కూడా సహాయం చేద్దాం అనుకుంటున్నాడు. నా ఇంటికి వచ్చాడు కాబట్టి అతను ఎంత ఎటువంటి వ్యక్తి అయినా కూడా, తను ఎటువంటి మనసుతో ఉన్నా కూడా, తనకు అక్కడ అప్పుడు వచ్చిన పరిస్థితి ఏ విధంగా ఉంది కాబట్టి తన ఆకలిని తీర్చాల్సిన బాధ్యత నా మీద ఉంది. నాకు లేకపోయినా కూడా, నా దగ్గర లేకపోయినా కూడా, నేను వేరే వారిని అడిగినా కూడా ఖచ్చితంగా అతని ఆకలి తీర్చాలి అన్న సహాయం చేయాలన్న ఆశ తనలో ఉంది. కాబట్టే తను సిగ్గుమాలి అన్నీ వదిలేసి ఈ లోకం యొక్క సాంప్రదాయాలను, లోకం యొక్క కట్టుబాట్లను వదిలేసి తను తన స్నేహితుని యొద్దకు వెళ్ళి అర్ధరాత్రి అడుగుతూ ఉన్నాడు. ఇది నా కోసం ఏం కాదు కదా, సో నాకేం ఉపయోగం, కాబట్టి వాడు వచ్చాడంటే వాడికి తెలుసు కదా ఈ సమయంలో వచ్చినప్పుడు ఆహారం దొరకదన్న విషయం. అందరూ తినేసి ఉదయం వరకు ఉంచితే చెడిపోద్దేమోనని వారు తిని తర్వాత దాని వాటన్నిటిని కూడా వాళ్ళ పాత్రలన్నింటినీ కూడా కడుక్కొని పండుకునే సమయం. సో ఆ సమయంలో వచ్చినప్పుడు ఎట్లా ఉండదని అతను తెలుసు కదా, కాబట్టి నేను ఎందుకు ఇంత రిస్క్ తీసుకొని ఆ స్నేహితుని ఎద్దుకెళ్ళి అడగాలి, ఆ స్నేహితుడు నా దగ్గరలోనే ఉన్నాడు, అతనితో నా యొక్క రిలేషన్, నా బంధం కోల్పోయినంటే అది మంచిది కాదు. ఇతను ఎప్పుడో దూరంలో ఉంటాడు కాబట్టి అతను ఇక్కడికి ఎప్పుడో ఒకసారి వస్తాడు, కాబట్టి ఈ దూరంగా ఉన్న స్నేహితుని కంటే నాకు దగ్గరకున్న స్నేహితుడే కదా ముఖ్యము అని అనుకోలేదు. స్నేహితుడు స్నేహితుడే కాబట్టి సో తను ఆ స్నేహితుని యొక్క ఆకలి తీర్చాలని సిగ్గుమాలి సహాయం చేయాలని కోరికతో ఈ యొక్క లోక సాంప్రదాయం గురించి మాట్లాడుతూ వచ్చాం కదా ముందు.
ఈ సమయంలో వెళ్ళి వెళ్ళి అడగటం మంచిదా? నిద్రపోతున్నప్పుడు వాళ్ళు లేవటం మంచిది కాదు కదా, పద్ధతి కాదు కదా. వారు బాగా కష్టపడి పండుకొని ఉంటారు, ఇది సంప్రదాయం కాదు కదా, సభ్యత కాదు కదా అని అనుకోలేదు. ఒక చెడు పని చేయటానికి అనేకమైన ఆలోచిస్తారు. ఒక మంచి పని చేయటానికి కూడా ఆలోచించి ముందుకు వెళ్ళిపోవాలి. ఏది కూడా ఆపకూడదు, ఏ ప్రయత్నాన్ని కూడా ఆపకూడదు ఒక మంచి ప్రయత్నం పని చేయటానికి. సో అతను ఒక మంచి పని చేస్తున్నప్పుడు లోక సాంప్రదాయాన్ని, కట్టుబాట్లని గుర్తుపెట్టుకోవట్లేదు. సో ఆ మంచి పని చేయడానికి ముందుకెళ్ళాడు. సో అన్నీ కూడా సహించి భరించి అతను ఆ విధంగా అడుగుతున్నాడు కాబట్టి సో రొట్టె పొందుకోగలుగు కలిగినాడు అన్న సత్యాన్ని మనం గమనించవచ్చు. అంటే ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు అన్నది మనం అక్కడ గుర్ గుర్తిరుగుతాం. అట్లాగే పరలోకపు తండ్రి కూడా ఖచ్చితంగా మనకు అనుగ్రహిస్తాడు. ఆ విధంగా మనం ప్రార్థన చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. మన ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, మీరందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మీరందరూ కూడా ప్రభువులో ఆనందిస్తూ వాక్యం చదవటం, ప్రార్థన చేయటం చేస్తున్నారని గమని తలస్తుంటున్నాను. ప్రతి దినం కూడా ఉదయం మీ యొక్క రోజు అనేది ప్రార్థనా వాక్యం ద్వారా ప్రారంభించబడాలి. దేవునికి thanks చెప్పండి. ఉదయాన్నే లేవటంతో దేవునికి thanks చెప్పండి, కృతజ్ఞతలు తెలియజేయండి మరొక దినాన్ని ఇచ్చినందుకు. తర్వాత మీ కాలకృత్యాలు ముగించుకున్న తర్వాత మీరు ప్రభువుని ప్రభు యొక్క వాక్యం చదవండి. తర్వాత చదివినటువంటి వాక్యం, దేవుడు మీతో మాట్లాడినటువంటి వాక్యాన్ని బట్టి స్తుతించండి. ఆ విధంగా మీ దినాన్ని ప్రారంభించినప్పుడు మీరు గొప్ప కార్యాలు చూడగలుగుతారు. అది ప్రభు ఆశిస్తున్నాడు. ఆ విధంగా మనం ప్రభుతో సహవాసం కలిగి ఉండాలని, ప్రభు మన స్వరం వినాలని ఆశపడుతూ ఉంటున్నాడు. ప్రతిదినం ప్రతిదినం కూడా ఆయన మన స్వరం వినాలని ఆశపడుతుంటున్నాడు. మనం అంతకంటే ఎక్కువగా ఆయన స్వరం వినటానికి మనం ఆశపడాలి. ప్రభు మనతో మాట్లాడాలని ఆశపడుతుంటున్నాడు. మనం ఆయన స్వరం వినటానికి, ఆయన మాట వినటానికి మనం ఆశపడాలని కోరుకుంటున్నాను. జింగల్ తండ్రి నమ్మకమైన ప్రభు, ఈ సమయాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ కృపగల అసలు అప్పగించుకుంటున్నాం. మా ప్రియులు నాయన అనేకమైన పరిస్థితుల్లో వెళ్తుంటుండగా వారితో మీ తోడుండి నాయన. వారు ముందున్న సమయాన్ని, దినాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయపడండి. ఆరోగ్యము సరిగా లేని వారికి ఆరోగ్యం ఇవ్వండి, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇవ్వండి. ప్రభు వివాహాలు కాని వారికి వివాహాలు అనుగ్రహించండి. ప్రభు ఆర్థిక అవసరతలలో ఉన్న వారికి ఆర్థిక అవసరం తీర్చండి, అప్పులు ఉన్న వారికి అప్పులు తీర్చండి.
మీ యొక్క గొప్ప ఘనమైన కార్యాలు చేయాలని మిమ్మల్ని హెచ్చిస్తూ పూజిస్తూ ఘనపరుస్తుంటున్నాం. నేను మిమ్మల్ని బ్రతిమలాడుతుంటున్నాం ప్రభా, మీరే ఘనమైన కార్యాలు చేసేవారు. మేము సిగ్గుమాలి మిమ్మల్ని అడగటం మాకు నేర్పించాలని యేసునామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియులారా, ప్రభు చిత్తం అయితే మరొకసారి కలుసుకుందాం. దయచేసి మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలోను, కుటుంబ ప్రార్థనలోను, సంఘ ప్రార్థనలోను ఈ పరిచర్య గురించి ప్రార్థన చేయండి. Praise the Lord.